పత్తి ఉత్పత్తి కొనుగోళ్లపై సిసిఐ అధికారులతో గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. పెమ్మసాని మాట్లాడుతూ వారం రోజులుగా పత్తి కొనుగోళ్లపై సిసిఐ సెంటర్స్ లో జరుగుతున్న ఆలస్యం, రైతుల ఆందోళనపై అధికారులతో చర్చించామన్నారు. అధికారులతో కలిసి రివ్యూ నిర్వహించామన్నారు. ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అరవై ఒక్క కొనుగోలు సెంటర్లను ప్రారంభించాలని తెలపడంతో అందుకు సానుకూలంగా అధికారులు స్పందించారు. ప్రస్తుతం సోమవారం నుంచి శుక్రవారం దాకా పత్తి కొనుగోళ్లు జరుగుతున్నాయి. అయితే ఇక నుంచి శనివారం కూడా కొనుగోలు జరగాలని చెప్పి అధికారులను అడగగా శనివారం కూడా కొనేందుకు సుముఖత వ్యక్తం చేశారు. సాయంత్రం ఐదు గంటల వరకే రైతుల నుంచి వేలిముద్రలు, డాక్యుమెంటేషన్ పనులు జరుగుతున్నాయి. అయితే ఆ పనులను రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు దాకా కూడా కొనసాగించేలా చూడాలని స్పష్టం చేశామన్నారు.
కన్ఫార్మిటీ తీసుకున్నాం. ఒకటి, సిక్స్టీ వన్ సెంటర్స్ పత్తి కొనుగోలు సెంటర్లు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఓపెన్ అవ్వాలి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటి వరకు నలభై ఎన్నో ఓపెన్ అయినాయి, ఇంకొక ఇరవై ఓపెన్ అవ్వాలి. వాటికి ఫైర్ నామ్స్ లేవనో లేకపోతే ఇంకోటి ఇంకోటి సమ్ సమ్ రీజన్స్ వల్ల అవి ఓపెన్ అవ్వట్లేదన్నారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, మీరు అందరినీ కోఆర్డినేట్ చేసుకోండి, మా ఆఫీస్ కూడా వర్క్ చేస్తుంది, కలెక్టర్ గారు వర్క్ చేస్తారు, విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అన్ని సెంటర్స్ ఓపెన్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నాను. దానికి వాళ్ళు హామీ ఇచ్చారు. రెండోది, ఇప్పుడు ప్రతి మండే టు ఫ్రైడే మాత్రమే కొంటా ఉన్నారు. ఇక్కడ more than sixty percent farmers అందరూ కూడా టెనెంట్ ఫార్మర్స్, వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సాటర్డే కూడా కొనుగోలు చేయాలని చెప్పాం. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. తర్వాత మూడోది, ఈ పత్తి అయిపోయి కొన్న తర్వాత డాక్యుమెంటేషను, ఈ మనీ వీటి గురించి వేలి ముద్రలు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తూ ఉన్నారు. అయితే రైతులు ఫీల్డ్స్లో వర్క్ చేసి ఆరు గంటల కల్లా ఈ కేంద్రాలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఏడున్నర వరకు, సెవెన్ థర్టీ వరకు ప్రొలాంగ్ చేయమని చెప్పాము. దానికి కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు. నాలుగోది, పండిన ప్రతి ఎకరా కూడా అయిపోయే వరకు కంపల్సరీగా కొనాలి. అంటే మార్చి ఆఖరి వరకు కూడా ప్రతి రైతు పత్తి కొనాలి అని చెప్పాము. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. సో ఈ నాలుగు పాయింట్స్. తర్వాత మాయిశ్చర్ కంటెంట్ అనేది ఒకటి ఉంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఈవినింగ్ రాకపోవటం కానీ, పొద్దున్నే రావటం, పొద్దున్నే పిక్ చేసినప్పుడు కొంత మాయిశ్చర్ కంటెంట్ ఉండటం, అదేవిధంగా వాళ్ళ బ్యాగ్స్ తెచ్చే విధానం, తొక్కి పెట్టే విధానంలో కొంత ఉంది. వాటన్నిటిని అన్ని విధాలుగా అర్థం చేసుకొని సీసీఐ అనేది రెండు ప్రైమరీ పర్పస్ల గురించి ఉంది. ఒకటి, ఇట్లా మినిమం సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక లైఫ్ లైన్ లాంటిది రైతులకి ఒకటి. రెండోది, ఇది లాభాపేక్షతో చేయండి. ఇది this is not a business. C C I is not a business, this is to support farmers. ఆ రెండు ఆబ్జెక్టివ్స్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు.
రైతులను ఆదుకోవటానికి పుట్టినటువంటి ఈ సీసీఐని ఆ పర్పస్ కింద పనిచేయాలి అధికారులు అనే విధంగా మాట్లాడాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రికమెండేషన్, ఆయన కూడా ఒక మంచి లెటర్ రాశారు అధికారులందరికీ. అందరినీ సెంటర్లో ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ చుట్టుపక్కల రైతాంగానికి మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. Thank you.